ఫ్రెండ్స్, మా చెట్టు జామకాయలు చూపిస్తే చూడండి. మా పాప ముంజకాయ తింటుంది కానీ అది చెట్టు వంగిపోయింది, అన్ని కాయలు కాసినాయి చూడండి. కొమ్మ అయితే వంగిపోయింది. జామ చెట్టు, చిన్న జామ చెట్టు ఇది. ఎన్ని కాయలు కాసినాయి. ఒకటి పండుతుంది, తెంపుతా. ఎర్ర జామకాయలు ఇవి, pink pink జామకాయలు. ఇదిగా ఫుల్ స్వీట్ ఉంది, బాగుంది. పింక్. ఇంకో చెట్టు ఉంది, చాలా ఉన్నాయి. ఇంకో అక్కడ పెద్ద చెట్టు అనమాట. ఇక్కడ ఇంకో చెట్టు, మళ్ళీ ఇక్కడ బుడ్డి పెరుగుతున్నాయి. ఇదిగో అక్కడ పెద్ద చెట్టు వెనకాల ఇంకా చెట్లు ఉన్నాయి. జామ చెట్లు అంటే ఇష్టం, అందుకే అన్ని జామ చెట్లే ఉన్నాయి మా ఇంట్లో.